మాకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బోట్లు ఇచ్చాడు, వలలు ఇచ్చాడు, ఇంజిన్లు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోతున్నా మాకు ఏం జరగల. జరగకపోగా ఈ దోపిడీలు, దొంగతనాలు, ఏదన్నా అంటే కొట్టేయటం, తీసుకెళ్లి జైల్లో పడేయటం, రాక్షస పాలన అయిపోయింది వైసీపీ. దాని నుంచి మళ్ళీ మేము చంద్రబాబు నాయుడిని గెలిపించుకుందామని అందరు కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం. వాసు అనేవాడు గెలిచి ఇంతవరకు కూడా మాకు ఈ పల్లిపాలెం రాల. దానసార్లు ఆంజనేయులు మొత్తం ఆయనే, జనార్దన్ గారు ఆయనే, ఏ పని చేయలేని ఆయనే, రోడ్లు ఆపేసిన రోడ్లు కూడా ఆయనే.
చచ్చిన వాళ్ళని బతికిన వాళ్ళని ఆయనే.
ఆ జనార్దన్ గారే మొత్తం చేసింది మాకు. ఓడిపోయినా ఆయన అన్ని పనులు చేస్తా ఉన్నాడు. గెలిచి కూడా ఇంతవరకు మా ఊరు వైపున కన్నెత్తి కూడా చూడలేదు. ఈ ఓవర్ బ్రిడ్జి, ఆడ బ్రిడ్జి స్టార్ట్ అయిందంటే జనార్దన్ పుణ్యమే. ఆయన మాట మాట అంటే ఖచ్చితంగా చేస్తాడు, మాట అంటే ఖచ్చితంగా చేస్తాడు.
మానంటే ఉండదు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తెలుసు ఆ విషయం. ఇది సైకో ప్రభుత్వం, సైకో బావాలి, సైకిల్ రావాలని జనం అంతా కంకణం కట్టుకుని తిరుగుతూ ఉండారు.